ఏమైనా డ్రా తీయరా ఎద్దులు ఎక్కడ ఉన్నారు? మళ్ళా మీరు లేకపోతే వాళ్ళు
నిన్న అడుగుతారు.
ఈడ పదమూడు మంది ఆడ ఉన్నారు. మొదటి పేరు రాయించిన వ్యక్తి
కానీ మన కానీ దేవుడు దీంట్లో ఫస్ట్ మనదే కదా మళ్ళా.
ముందు దీంట్లో వేసుకో, దాన్ని ఎత్తి సీరియల్ దీంట్లో రాసుకో, నీ లెక్క నీకు ఉంటుంది. ఇప్పుడు శేఖర్ నువ్వు స్కోర్ ఆయన దాన్ని బట్టి రాసుకో. మొదటి పేరు రాయించిన వ్యక్తి చిన్న నెంబర్ పెట్టుకోను, దాని పక్కన ఏ నెంబర్ అనేది అది గుర్తు నీకు. హలో, మొదట పేరు రాయించినటువంటి వ్యక్తి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల. ఇంత ముందరికి రా, ముందుకు రా. ఆ సీటుల ఈ వైర అవతలనే ఉండి తీయాలి.
పోయి అవతల కదా
మన పిల్లలందరూ
ఏమి
తీ ఒక్క సీటుది నువ్వు కలిపి పెట్టినాడు. పెద్ద మనుషుల దగ్గర నేను లేదు పక్షపాతం నీకున్నాను. ఓకే, నెంబర్
నెంబర్ వన్
number one నువ్వు రెడీ ఉండు. మొదటి పేరు రాయించినాడు, మొదటి సీట్ వచ్చింది, ఎదురు మేడం చేసుకో. నెంబర్ రెండో పేరు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ బేతంచెర్ల కంబైన్డ్ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి నర్సిపల్లె. నెంబర్ ఫోర్ మేకల వెంకట్రాముడు నర్సిపల్లె, దానికి నెంబర్ ఫోర్. ఇప్పుడు మూడవ పేరు తోకల మల్లికార్జున సింగవరం, బెడాత్మకూరు మండలం.
కలప ఒకటి ఆడలే.
ఆ తోకల మల్లికార్జున
తీసినాడు.
మూడోది. రెండు అయిపోయినాయి. నీ నీ పేరు నీ పేరు వచ్చినప్పుడు నువ్వు రా అంతే. ఓపెన్ చేయి.
పన్నెండు
పన్నెండో నెంబరు సింగవరం మల్లికార్జున, అది మీకు గుర్తు.
అన్నా. సరే.
కొత్తూరు సుబ్బరాయుడు ఆశీస్సులతో నర్ల నాగేశ్వరరెడ్డి గారు, కాకనూరు. ఒకటి ఒకటి ఓకే. పదకొండో నెంబర్ కాకనూరు నాగేశ్వరరెడ్డి, రైట్. ఐదో పేరు వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషారెడ్డి, సోమలదొడ్డి, అనంతపురం. నెంబర్ పక్కకి ఏడేసి. ఇప్పుడు ఆరో నెంబర్ శ్రీ శ్రీ వెంకటేశ్వర నగర్ గమ్మైండు.
పద్నాలుగు
ఓకే, గద్వాల రాముడు పద్నాలుగు ఉందిలే, పద్నాలుగు ఉంది, ఏం పర్వాలేదు రావచ్చు.
పద్నాలుగు
ఇది కడతాం. ఇప్పుడు ఇది ఇది చదవాలన్నా పది. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ ఐదు. ఓకే, ఇప్పుడు ఇంకా రెండు ఉంటాయి.
అడగను
ఓకే. పదమూడో పేరు శ్రీ బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయి నిక్షిత్ మిడ్తూరు, మిడ్తూరు మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. పదమూడు పదమూడో నెంబర్ వచ్చింది.
పదమూడే.
ఇప్పుడు దేవుని సీటి పెద్ద మనిషి మీరే ఓపెన్ చేయరు. గ్రామ సంబంధమైన సీటి తీ, ఎవరైనా తీ, నువ్వేది ఆ మన రాజేష్ తీస్తాడు కమిటీ.
మామూలే.
నెంబర్ రెండు, దేవుని సీటి నెంబర్ రెండు వచ్చింది. రెండో నెంబర్ వరకు దాటి అది దాటిపోతే దానికి ఎవరికి ఛాన్స్ లేదు. అట్లా రెండో కాడి.